హాయ్ ఫ్రెండ్స్, గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లు ఏం జరగబోతుందో ఈ రోజు మనం పడే వీడియోలో చూసి తెలుసుకుందాం. దానికంటే ముందు మరి ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే వసుధారని కాపాడి రిషి వసుధారలను ఇంటికి తిరిగి తీసుకొని వచ్చి శైలేంద్రకు అరెస్టు చేయించి శైలేంద్రకు దేవయానికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన ముకుల్. అసలు ఏం జరిగింది, వసుధార రిషి దగ్గరికి వెళ్ళిందన్న విషయం ముకుల్కి అసలు ఎలా తెలిసింది, ముకుల్ అసలు వాళ్ళిద్దరిని ఎలా కాపాడాడు, ఇదంతా కూడా ఎలా జరగబోతుందో కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటి వరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతున్నప్పుడు చూసి తెలుసుకుందాం. ఇక సీరియల్ చూసుకుంటే మొత్తానికి ఎలాగైతేనే సరే వస్తారా అయితే రిషి దగ్గరికి అయితే చేరుకుంటుంది. రిషిని ఆ పరిస్థితులు చూసిన వస్తారా అయితే చాలా ఎమోషనల్ అయిపోతుంది. అసలు సార్ మీ దగ్గరికి నేను చేరుకోలేనేమో, మిమ్మల్ని నేను అసలు జీవితంలో కలుసుకోలేనేమో అని చెప్పేసి మీ గురించి ఆలోచించి ఎంతగానో బాధపడ్డాను. మీరు లేకపోతే నేను అసలు ఉండలేను సార్. ప్రేమ చాలా గెలిచింది, ఆ దేవుడు మన ఇద్దరిని కలిపాడు, మళ్ళీ నన్ను మీ దగ్గరికి చేర్చాడు చెప్పేసి అంటూ వస్తారైతే చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. ఇక ఇంతలో అక్కడ బామ్మ తాతయ్యని చూసి నా రిషి సార్ని కాపాడినందుకు మీ ఇద్దరికి thanks అని చెప్పేసి వాళ్ళిద్దరికైతే వేడుకుంటుంది. వస్తారని చూసిన రిషి కూడా చాలా ఎమోషనల్ అయిపోతాడు. జీవితంలో మళ్ళీ నేను బ్రతుకుతాను అనుకోలేదు వస్తారా, నేను కలుస్తానని అసలు అనుకోలేదు అని చెప్పేసి అంటూ రిషి కూడా వస్తారని పట్టుకుని చాలా ఎమోషనల్ అయిపోతాడు. అలా ఇద్దరు కూడా సంతోషంగా ఉంటూ మాట్లాడుకుంటూ ఉంటున్న టైంలోనే సడన్ గా వస్తారాకైతే మహేంద్ర కాల్ చేయడం జరుగుతుంది. వస్తారా వెంటనే ఫోన్ కాల్ లిఫ్ట్ చేస్తుంది. ఇక మహేంద్ర సార్ ఫోన్ చేశారు అని చెప్పేసి అంటూ బయటకు వచ్చి ఏంటి మామయ్య అని చెప్పేసి మహేంద్రతో మాట్లాడుతూ ఉండగా ఈ లోపల వస్తారా కోసం వెతుక్కుంటూ వచ్చిన రౌడీలైతే వస్తారని పట్టుకుంటారు. వెంటనే వస్తారా మెడకైతే కత్తి పెడతారు. ఇంతలో వస్తారా అయితే సార్ సార్ అని చెప్పేసి అరుస్తూ రిషిని పిలుస్తూ ఉంటుంది. రే రిషి, నువ్వు కనుక బయటికి రాపోతే నీ భార్యను చంపేస్తాను అని చెప్పేసి అంటూ చాలా బెదిరిస్తూ ఉంటారు రిషినైతే. రిషి అయితే వస్తారాకి ఏమవుతుందా అని చెప్పేసి ఆ రౌడీలు నిజంగానే చంపేస్తారా అని చెప్పేసి చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. రిషి అయితే లేవలేని పరిస్థితిలో ఉంటాడు. ఇంతలో పక్కన ఉన్న బామ్మ తాతయ్య, లేదు నాయన, నువ్వు కనుక ఇక్కడి నుంచి లేస్తే నీ ప్రాణాలకు ప్రమాదం ఉంటుంది, కావాలని నిన్ను ఇలా పిలుస్తున్నట్లున్నారు, లేదు నా వస్తార ప్రాణాలు పోతే నేను బ్రతకలేను, నేను బ్రతికున్నా లేనట్టే. రిషి అయితే లేవలేని పరిస్థితిలో ఉంటాడు. ఇటు లేవలేక అటు వస్తారని కాపాడుకోలేక చాలా బాధపడుతూ ఉంటాడు. తనలో తానే సతమతమైపోతూ ఎంతగానో వస్తారా కోసం కుమిలిపోతూ ఉంటాడు. ఇంతలో వస్తారైతే చూడండి రిషి సార్, మీరైతే బయటికి రావద్దు, అలానే పడుకొని ఉండండి, ఈ రౌడీల నుంచి ఎలా తప్పించుకోవాలో నాకు బాగా తెలుసు. అలా వస్తారా పీక మీద కత్తి పెట్టి వస్తారనైతే మళ్ళీ చంపే ప్రయత్నం చేయబోతూ ఉంటే ఈ లోపల సడన్ గా ముక్కులైతే అక్కడికి ఎంట్రీ ఇస్తాడు. ముక్కులు రావడంతో వెంటనే ఆ రౌడీలను అయితే పట్టుకుంటాడు. వెనకాల ఇద్దరు ఇన్స్పెక్టర్స్ కూడా వస్తారు. అంటే ముక్కులు ఆల్రెడీ వీళ్ళ మీద అటాక్స్ జరుగుతున్నాయని, రౌడీల నుంచి వీళ్ళకి ప్రమాదం ఉందని చెప్పేసి వాళ్ళ ఫ్యామిలీ మీద అబ్జర్వేషన్ పెట్టడంతో తనతో పాటు పోలీసులు తీసుకొని వస్తాడు ముక్కలైతే. ఈ వస్తారా మేడం ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పేసి వస్తారా గురించిన ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా ఒక కానిస్టేబుల్ ముక్కలకి చెప్పడంతో ఆ విధంగా ముక్కలైతే వస్తారా దగ్గరికి రావడం జరుగుతుంది.
మరోపక్క ఇక్కడ చూసుకుంటే దేవయాని శైలేంద్ర ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి శైలేంద్ర, నువ్వు అసలు ఏం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? ఆ ఎండి పదవిని దక్కించుకోవడానికి నువ్వు అసలు ఎన్ని ప్రయత్నాలు చేశావు, ఆఖరికి ఆ జగతిని కూడా చంపేశావు. కానీ ఇప్పుడేం చేశావు? ఆ ఎండి పదవి మీద నాకు ఇంట్రెస్ట్ లేదు, ఆ ఎండి పదవి నాకొద్దు అని చెప్పేసి లెటర్ రాసి మీ డాడీకి ఎందుకు సైన్ చేసి ఇచ్చావు? పొద్దున ఏదో ఒక రోజున నీకు అసలు ఎండి సీట్ కావాలని చెప్పేసి నువ్వు అడిగిన రోజున మీ నాన్నగారు ఇంట్రెస్ట్ లేదని చెప్పేసి లెటర్ రాసిచ్చావు కదా, మరి నీకెందుకు అని చెప్పేసి అంటాడు. నువ్వేం చేస్తావు అని చెప్పేసి అంటుండే దేవయాని. ఇప్పుడు మమ్మీ నువ్వు అసలేమి కంగారు పడకు, అన్ని కూడా నేను అనుకున్నట్లుగానే జరుగుతాయి చెప్పేసి తన తల్లికైతే ధైర్యం చెప్తూ ఉంటాడు. ఈలోగా ఇక్కడ చూసుకుంటే వస్తారని కాపాడిన ముక్కులైతే రౌడీలనైతే అక్కడి నుంచి తరిమేసి వస్తారని కాపాడి వస్తారని తీసుకుని రిషి దగ్గరికి అయితే వెళ్తాడు. రిషి నా పరిస్థితులు చూసిన ముఖేలైతే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏమైంది సార్ మీకు అసలు ఈ పరిస్థితులు ఉన్నారేంటి అని చెప్పేసి ముఖేలైతే షాక్ అయిపోయి ఒక్కసారిగా కంగారు పడిపోతూ రిషిని అయితే అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు అక్కడే ఉన్న వస్తారైతే జరిగింది మొత్తం కూడా ముక్కలకైతే చెప్తుంది. ఏం కాలేదు, మీరు కంగారు పడకండి సార్, నేను కోలుకున్న తర్వాత ఖచ్చితంగా తిరిగి వస్తాను, ఇక్కడుంటే మీకు ప్రమాదం అని చెప్పేసి నాకు అర్థమైపోయింది, చాలా పెద్దవాళ్ళు మిమ్మల్ని కాపాడలేరు, అనవసరంగా వీళ్ళే రిస్క్ లో పడతారు, ఇక్కడి నుంచి వెళ్ళిపోదామని చెప్పేసి ముఖేలైతే చెప్తూ ఉంటాడు. ఇది బాబు ఇంకా పసర వైద్యం చేయాలి అని చెప్పేసి ఆ పెద్ద వాళ్ళైతే చెప్తూ ఉంటారు. ఇంతలో వస్తారైతే నా భర్తను కాపాడినందుకు మీకు రుణపడి ఉంటాను, వాళ్ళిద్దరికీ thanks చెప్పేసి ముఖేల్ సహాయంతో రిషిని అయితే ఇంటికి తిరిగి తీసుకుని వెళ్తుంది వసుధార. నేను అసలు ఇలాంటి పరిస్థితుల్లో మీరు ఉంటారని నేను అసలు ఊహించలేదు. మనసు చెప్తూనే ఉంది, నేను ఇప్పటి వరకు బ్రతికున్నాను అంటే మీరు కూడా ఖచ్చితంగా బ్రతుకుంటారని. భగవంతుడు వేల రూపంలో మిమ్మల్ని కాపాడాడు. మళ్ళీ ఈ పరిస్థితికి తీసుకుని వచ్చిన ఆ దుర్మార్గుని అయితే అసలు వదిలిపెట్టే ప్రసక్తే లేదు చెప్పేసి అంటూ రిషిని అయితే మొత్తానికి ఇంటికి తీసుకొని వస్తారు. ఆ పరిస్థితుల్లో రిషిని చూసిన మహేంద్ర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. రిషి పరిస్థితి చూసి తల్లడిల్లిపోతూ ఉంటాడు. రెండు మావయ్య, ఆయనకేమీ కాలేదు, ఆయన బానే ఉన్నారు, ఏమీ కంగారు పడకండి అని చెప్పేసి వస్తారైతే మహేంద్రకు ధైర్యం చెప్తూ ఉంటుంది. ఆ విధంగా రిషి అయితే నెమ్మది నెమ్మదిగా కోలుకుంటూ వస్తాడు. తర్వాత రిషి మీద అటాక్ చేయించింది ఎవరో కాదు అని చెప్పేసి శైలేంద్ర అని సాక్ష్యాధారాలతో సహా అందరి ముందు నిరూపించడం జరుగుతుంది. నిన్ను నువ్వు కాపాడుకుంటూనే కుటుంబం కోసం కొన ఊపిరితో కుటుంబం కోసం తిరిగొచ్చావు, గ్రేట్ రిషి, అందుకే నీ కన్న తల్లి నిన్ను అంతలా గొప్పగా పొగిడిందన్నమాట. కోసం తను ప్రాణత్యాగం చేయడానికి ఇదే కారణమని నాకు అనిపించింది. ఆ విధంగా రిషి అయితే కోలుకుంటూ వస్తే మరోపక్క దేవయానికైతే గుండెల్లో రైలు పరిగెడుతూ ఉంటాయి. రిషి మీద అసలు అటాక్ చేయించాలని ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే ప్రయత్నాలన్నీ కూడా ఫెయిల్ అవుతూనే వస్తాయి. దేవయానికైతే పెద్ద షాక్ ఎదురవుతుంది. తర్వాత కొన్ని రోజుల తర్వాత రిషి కోలుకుని దేవయాని దగ్గరకు వచ్చి ఇద్దరు కూడా కటకటాలు లెక్క పెట్టడం అనేది జరగబోతుంది. మళ్ళీ ఏం స్కెచ్ వేస్తున్నారు పెద్దమ్మ, ఏ రకంగా చంపాలని చెప్పేసి ఆలోచిస్తున్నారు. చెప్పండి పెద్దమ్మ, మేము కూడా ముందే ప్రిపరేషన్ లో ఉంటాము, ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాం, ఎందుకంటే మీరు ఎండి పదవి కోసం ఎవరినైనా సరే చంపడానికి వెనుకాడరు కదా. ఇప్పుడేమో అమ్మని చంపేశారు, ఇప్పుడు నన్ను వస్తారని ఇద్దరిని కూడా చంపాలని చూస్తున్నారు. ఇంతలో శైలేంద్ర అయితే ఏంటి రిషి అలా మాట్లాడుతున్నావు, మిమ్మల్ని చంపేయాలని చెప్పేసి మేము ఎందుకు ప్రయత్నాలు చేస్తాము, విషయంలో మేము అసలు ఎందుకు అలా ఆలోచిస్తాము అంటే మాకు ఎంత ఇష్టమో నీకు బాగా తెలుసు కదా అని చెప్పేసి అంటూ శైలేంద్ర అయితే అంటూ ఉంటాడు. నాన్న నువ్వంటే నాకు అసలు ఎంతగానో ఇష్టం. అప్పటి నుంచి మీ అమ్మ లేకపోయినా సరే నేను అసలు ఎలా పెంచానో నీకు తెలుసు కదా. పెద్దమ్మ పెంచారు కాదని నేను అనడం లేదు, స్వార్థపూరితమైన ప్రేమతో పెంచారు. వచ్చేంత వరకు నేను కాస్త కూస్త మీకు నచ్చేవాణ్ణి. నీ కొడుకు తిరిగి వచ్చిన తర్వాత వీడికి ఎండి పదవిని కట్టబెట్టాలన్న ఆశ మీలో బాగా కనిపించింది. దాంతో మరింత స్వార్థం మీకు చుట్టుకుంది. స్వార్థమే ఈ రోజు నా కన్న తల్లి ప్రాణాలు తీసుకోవడానికి బలి తీసుకుంది. ఈ రోజు నా ప్రాణాలు ఫనంగా పెట్టడానికి వసుధార ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడలేదు. ఇంత దుర్మార్గమైన వాళ్ళు నా ఇంట్లో ఉండటం అసలు నా దురదృష్టంలా భావిస్తున్నాను. అసలు ఇలాంటి వాళ్ళు నా సొంత బంధువులని చెప్పుకోవడానికి కూడా నాకు అసలు సిగ్గుగా అనిపిస్తుంది. అసలు మిమ్మల్ని చూస్తుంటే నా అసహ్యం వేస్తుంది. కనుక బయట ప్రపంచంలో తిరుగుతూ ఉంటే ప్రపంచం మొత్తం కూడా చీడ పురుగులు పడుతూ ఉంటాయి. చీడ పురుగు అసలు పొలాన్ని ఎలా నాశనం చేస్తుందో మీలాంటి వాళ్ళు ప్రపంచాన్ని కుటుంబాన్ని అలా నాశనం చేస్తూ వస్తారు అంటూ చాలా కోపంతో సీరియస్ గా రిషి అయితే శైలేంద్ర చెంప పగలగొడతాడు. వెంటనే సడన్ గా ముఖిల్ కూడా అక్కడికి రావడంతో శైలేంద్రను వెంటనే అరెస్ట్ చేయమని చెప్పేసి ముఖిల్కైతే గట్టిగా చెప్తాడు రిషి అయితే. రిషి చెప్పిన సాక్ష్యాధారాలను బట్టి ముఖిల్ అయితే శైలేంద్రని అయితే అరెస్ట్ చేయడం జరుగుతుంది. నిజాన్ని అయితే ఫణీంద్ర తెలుసుకుంటాడు. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే మనకు గుప్పెడంత మనసు సీరియల్ కథలు అయితే ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. మరి ఇలానే జరగాలని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలా కామెంట్లో ఈ సీరియల్ పై మీ అభిప్రాయం తెలియజేయండి. ఛానల్ నుంచి గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లు ఏం జరుగుతుంది ముందుగా తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. Thanks for watching this video.